హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే మనం చికెన్ లివర్ ఫ్రై అయితే చేసేద్దాము. ఫ్రై అనడం కంటే గ్రేవీ కర్రీ అంటే చాలా బాగుంటుంది. సో మనకి రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందన్నమాట. సో మనమైతే లివర్ ఫ్రై అంటే ఫ్రై లాగా చేసేస్తాం కదా, సో విడివిడిగా. సో అలా కాకుండా నేనైతే గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అది ఎలా చేద్దామో అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి. సో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూసేద్దామండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ జార్లోకి మిర్చి, ఆనియన్ అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం వేగాక మనమైతే మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాము. సో ఇదైతే పచ్చివాసన పోయే వరకు ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే ఉంచుకోవాలి. సో ఇది కొంచెం వేగాక మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. సో కొద్దిగా యాడ్ చేసేసుకొని ఇలా బ్రౌన్ కలర్ లాగే అవుతుంది అన్నప్పుడు ఈ కారము, పసుపు, అలాగే సాల్ట్, ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇవి మంచిగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. సో ఇలా పచ్చివాసన పోయాక మనం లివర్స్ని అయితే యాడ్ చేసుకుందాము. సో ఈ లివర్స్ని ఇలాగైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పక్కన ఉడకబెట్టుకొని యాడ్ చేసుకున్నా పర్లేదండి. సో నేనైతే ఇలానే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా కొద్దిగా కలుపుకున్నాక వీటి పచ్చివాసన పోయే వరకు అయితే మనం కుక్ చేసుకోవాలండి. సో ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలా లివర్స్లో నుంచి వాటర్ పైకి తేలి మొత్తం ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యేలాగైతే మనం వేయించుకోవాలి. సో వాటిలో నుంచి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ అంతా పోయాక మనం పక్కన వేడి నీళ్ళు కాగబెట్టుకొని వేడి నీళ్ళు అయితే నేను కలుపుకుంటున్నాను కొద్దిగా హాట్ వాటర్ని. సో ఈ హాట్ వాటర్ అంతా ఇనికే వరకు అయితే మనం కర్రీని అయితే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో అయితే చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో చేసుకుంటే ముక్క మొత్తం చెదిరిపోతుంది. సో కుక్ అవ్వదు. మనకి కుక్ ముక్క మొత్తం కొంచెం గట్టిగా అయింది అన్నప్పుడు మూత పెట్టుకుంటే పర్లేదు. సో ఇలా వాటర్ అంతా పోయి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే కొత్తిమీర అలాగే గరం మసాలా పౌడరు కొద్దిగా వేసుకుంటే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. సో అంతే అండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్ చెప్పడం అయితే మర్చిపోవద్దు. సో ఇలా ఆయిల్ మొత్తం వచ్చే వరకు అయితే కుక్ చేసుకుంటే వాటర్ మొత్తం ఇనికిపోతే మాత్రం మనకి గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుందండి. సో ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలి కర్రీ అనుకుంటే ఇంకా కొద్దిసేపు స్టవ్ మీద ఉంచేస్తే సరిపోతుంది. సో మనకి ఇంకా దగ్గరికి గ్రేవీ లాగా అవుతుంది వాటర్ లేకుండా. సో మీకు ఈ కర్రీ ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. సో ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ముందుగా అయితే లైక్ చేయడం అయితే కంపల్సరీ లైక్ చేయండి వీడియో చూసిన వాళ్ళు. సో నా ఛానల్ కొంచెం ముందుకెళ్ళడానికి అయితే యూజ్ అవుతుంది. సో ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. So thank you so much for watching అండి. Thank you.
Bye
Bye bye. నువ్వు చెప్పు.
Bye bye.
So చూస్తున్నారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది.